వరంగల్ తూర్పు నియోజకవర్గం నాని గార్డెన్స్ లో మాజీ ఎమ్మెల్యే నన్నపలేని నరేందర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దీక్షా దివస్ లో ఇన్ఛార్జ్ ముత్తిరెడ్డి యాతిరెడ్డి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ రెడ్డి పాల్గొని తెలంగాణ జెండా ఆవిష్కరించారు అనంతరం సభా కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు మళ్లీ కేసీఆర్ కోరుకుంటున్నారన్నారు కాంగ్రెస్ నాయకులే తలలు పట్టుకుంటున్నారని ఎందుకంటే కాంగ్రెస్ కు ఓటు వేశామని బాధపడుతున్నారని వెయ్యి మందిని బలి తీసుకున్న కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చింది మేము ఇచ్చామని జబ్బలు చర్చుకుంటున్నారు కానీ కేసీఆర్ పోరాటం చేస్తే వచ్చింది తెలంగాణ మీరు ఇచ్చింది కాదు ఢిల్లీ మెడల్ వంచి తెచ్చింది కేసీఆర్ కేసీఆర్ తెలంగాణ గాంధీ అన్నారు ಕೊ ಅಣ್ಣ ಆಗಲ್ಲ ಮುಂದೆ ಬಾಲ್ ಬಾಲೇ ಪೂಸ್ಕೊಂಡು ಜನ ನಾನು ಚೆಕ್ ಹೀರೋ सीट का पर पर

బ్రిటిష్ ఇంగ్లీష్ గాంధీ మహా పోరాటం చేస్తే భారతదేశానికి శాసన వెయ్యి మంచిది చెప్తారా తెలంగాణ గాంధీ

రేపు కూడా కొట్లాడేది మన యొక్క నికాస్ అయిన టిఆర్ఎస్ కార్యకర్తలకు కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిపోయి కాదు ఆయనే మన ఆనవాళ్ళు కేసీఆర్ చేసిన పనులు లేకుండా చేస్తారంటున్నాడు కానీ ఆయనే ఈ తరం కాదు కదా ఇంకొక తరం చెప్పిన చేసిన మన కేసీఆర్ గారు ఆనవాళ్ళు తీసేసే ముగోడు నేను అంటున్నాం పార్టీకి ఎందుకు ప్రజలు గ్రామ ఇప్పుడు మే తర్వాత మే తర్వాత ఇప్పుడు

నరేంద్ర గారు ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా ఉద్యమకారిణిగా మొదటి నుంచి మన పార్టీలో కొనసాగుతున్నటువంటి చంద్రబోహన్ రెడ్డి ఆయన గారు వచ్చారు వారికి అదేవిధంగా కార్యక్రమంలో